హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ వచ్చేసి శ్రీ వైభవలక్ష్మి వ్రతము ఎలా చేసుకోవాలి, చేసుకుంటే ఫలితాలు అంటే చూసేసేయండి. శ్రీ జగన్నాథుని శ్రీమన్నారాయణి దేవేరి శ్రీ మహాలక్ష్మి. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్షములు మానవ కోటికి అత్యవసరము. ఆ జగద్దాక్ష ఆమె జగన్మాత జగత్స్వరూపిణి త్రైలోక్య జగన్మోహిని. వేదములు తెలిసిన కాలం నాటి ఉద్వేగమును అనుసరించి శ్రీ మహాలక్ష్మిని అందరూ పూజిస్తే అట్లు పూజించిన వారందరూ ఆమె దయా కటాక్షములకు పాత్రులైన వారే, ధన లాభమైన వాహన లాభమైన పొందిన వారే. ఈ విధంగా అయితే పూజ అనేది శ్రీ మహాలక్ష్మిని చేసుకోండి. ఇది అప్పటికి ఇప్పటికీ ఒకే విధానము. అందరికీ ఆమోదయోగ్యమైన లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలుగా ఉంటారు. అష్టలక్ష్మిగా పిలుచుకునేవి. ఒకటి శ్రీ ధనలక్ష్మి, రెండు జన గజలక్ష్మి, మూడు శ్రీ ఆదిలక్ష్మి, నాలుగు శ్రీ విజయలక్ష్మి, ఐదు శ్రీ ఐశ్వర్యలక్ష్మి, ఆరు శ్రీ వీరలక్ష్మి, ధాన్యలక్ష్మి, శ్రీ సంతానలక్ష్మిగా ఎనిమిది లక్ష్ములుగా పిలుస్తారు. ఈ అష్టలక్ష్మి రూపంలోనూ శ్రీ ధనలక్ష్మి రూపమే వైభవలక్ష్మి స్వరూపము. వైభవలక్ష్మి దేనికి నియమనిష్టలతో పూజ జరిపిన ఎడల ఆమె అనుగ్రహానికి పాత్రులు కాగలరు, అను అనుమానము లేదు. వైభవలక్ష్మి రూపంలో చతుర్ము చతుర్భుజములు కలిగినది, రెండు వైపులా గజేంద్రులు ఉంటారు. అభిషేకం చేస్తూ ఉన్నట్టు ఉంటుంది ఈ పటములో. ఊర్ధ్వహస్తములు రెండిటి యందు ఎర్రటి కలువ పువ్వులు, అధోహస్తములో ఒకటి అభయమిచ్చునదిగా మనకు కనిపిస్తుందండి. అటువంటి పటమును తీసుకుని వచ్చుకొని పూజ అనేది చేసుకోవాలి. రెండవ హస్తము ఐశ్వర్యము కురిపించేదిగా ఈ విధమైన రూపు కలిగిన శ్రీ వైభవలక్ష్మి స్వరూపం ఉన్న పటమును ఎంచుకోవాలి. ఈ పటమును పూజ కొరకు వినియోగించుకొని పూజ జరుపుకుంటే మనకు మంచి జరుగుతుంది. సకల వైభవములను నమ్మిన వారికి కలుగజేస్తుంది తల్లి కాబట్టి ఈ మాతను వైభవలక్ష్మి అని పిలుస్తున్నారు. వైభవం అంటే ఐశ్వర్యంతో వచ్చేది కదా. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని భారతదే భారతదేశంలో శ్రద్ధగా చేసిన ప్రతి పూజ ఫలిస్తుందనేది అందరి అనుభవమే. మొత్తం జరుపుకుంటారు. దీక్షగా సంకల్పించి చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ పూజ స్త్రీ పురుషులు భేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. స్వయంగా చేసుకుని ఈ పూజ భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. ముందుగా శ్రీ వైభవలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలనేది చూసేసేయండి. శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని ముందుగా పూజించాలి. శ్రీ యంత్రాన్ని స్మరిస్తూ నమస్కరించుకొని పూజ ప్రారంభించడం శ్రేయదాయకం. ఈ యంత్రము అమిత శక్తివంతమైన సర్వశక్తులు కలిగిన అఖిల బ్రహ్మాండమే ఎందుకు ఇమిడి ఉన్నదని గ్రహించాలి. శ్రీ వైభవలక్ష్మి పూజా వ్రత కథ. క్షీరసముద్ర రాజతనయ శ్రీ లక్ష్మీ హరివల్లభ విద్యాలక్ష్మి రమ వైభవలక్ష్మి సాంప్రదాయని శ్రీ చక్ర విలసిని యోగమాత ప్రకృతి స్వరూపిణి జగద్దాక్షిణి అని అనేక నామాలతో విరజిల్లుతున్న శ్రీ లక్ష్మీదేవి యొక్క ఈ పూజ కథను తెలుసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
వేదములలో లక్ష్మీదేవి యొక్క రూపమును అనుసరించిన సూక్తులు వివరించబడినవి. లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని ఆధ్వర్యంలో చాలా చక్కగా తెలియపరుచున్నాయి. ఈ లక్ష్మీ హృదయమును ఉపదేశించిన పద్మ పురాణము, విష్ణు పురాణాల్లో మరియు భారత మకరందమునందు జగన్మా జగన్మాత మహత్యములు తెలియపరిచినవి. గడిచిన కృతాయుగమును యుగములో సకల దేవత సముదాయాలు వైభవలక్ష్మి పూజింపబడుతున్నది. వైభవలక్ష్మి తన కృపా వే వీక్షణలను అందజేస్తూ ఉంది. పూర్వకాలమును అమృతము కొరకు దేవతలు రాక్షసులు పాలసముద్రమును చిలుకు సమయమున ముందుగా లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినది. అందుకే ఆమె క్షీరరాజతనయ అని పిలుచు పిలువబడుతున్నది. తరువాత కామధేనువు, కల్పవృక్షము, హాలాహలము, చివరగా అమృతము లభించినవి. ఈ విధముగా ఉద్భవించిన శ్రీ మహావైభవలక్ష్మిని మనసారా పూజించిన సకల జనులకు జన్మ జన్మము సర్వసుఖములు, పరమయందు మోక్షము సిద్ధి కలుగును. కరుణా వీక్షణము చేతనే సకల సౌఖ్యములు సమకూర్చగల శ్రీ వైభవలక్ష్మి వైకుంఠమును శ్రీ మహావిష్ణువుపై కోపము వహించి భూలోకమునకు అవతరించినది. తన హృదయాన్ని శ్రీకి నిలయము చేసుకున్న మహావిష్ణువు ఆ తల్లిని విడిచి ఉండలేక తాను నువ్వు భూలోకమునకు విచ్చేయు విచ్చేయినారు. సర్వార్థ సిద్ధి గల సకల వర సిద్ధి కారణభూతాలైన ఇరువురు భక్తి ప్రయుక్తులు గల మానవ కోటికి సిరి సంపదలు సకల సౌఖ్యములు లభింపచేయుట కోసమే కారణములుగా ఇలా చేశారు. కారణములు కల్పించుకొని భూమిపై అవతరించిన అదే జగ జగన్మోహనుల లీలా ఘటన ఘటన సమర్థులు కనుక మానవాళికి సౌఖ్యములు ప్రసాదించుటకు సంకల్పించి అహంకారము తిరస్కారము భావము కలవారికి మాత్రం వీరు అనుగ్రహము కలుగుట అసంభవము. ఇది నిశ్చయము. వారిని ఎప్పుడు భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి. నీవు తప్ప నాకెవరు దిక్కు అని స్తుతించిన వారికి అన్నిటా ఆ వైభవలక్ష్మి తోడుగా అండగా నిలుస్తుంది. భాగ్యం కోసం ఆ తల్లిని ఆరాధించిన వారికి ఆ మాట భోగభాగ్యాలు ప్రసాదించి సకల సాంప్రదాయనే అవుతుంది. సంతానం కొరకు పూజించినచో సంతాన లక్ష్మిగా, అనురాగమును పంచిన సంతానం కలిగించి విజయం కొరకు ప్రార్థించిన విజయలక్ష్మి విజయలక్ష్మిగా, పాండిత్యం కొరకు పూజించిన వారికి విద్యాలక్ష్మిగా, అట్లాగే ధనం కొరకు పూజించిన ధాన్యలక్ష్మిగా, ధాన్యము కొరకు పూజించడంతో ధాన్యలక్ష్మిగా, ఇలాగా నిత్య జీవితంలో అవసరాలను ఆశించి పూజించిన వారికి అండగా నిలిచి కాపాడే ఆదిలక్ష్మి అవుతుంది. ఆ తల్లిని ఎన్నవేళలా భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకు మన వెంటే ఉంటుంది. ఆ తల్లి యొక్క హస్తరూపాలను ఎవరికైతే భక్తి శ్రద్ధలతో నియమ నియమాలతో పూజిస్తారో వారికి తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహం లభించడంతో సంశయము లేదు. అష్టలక్ష్మి పూజలు చేసి లక్ష్మీ పూజాదాయకమైన ప్రసాదం స్వీకరించిన వారికి కోరికలు తప్పక నెరవేరుతాయి. అరాచకులు దుర్మార్గులు పాలిట మహంకాళి అయి ఈ తల్లి భయ భయభక్తులతో మెలిగే సన్మార్గుల పట్ల కరుణ కురిపించగల దయామయి వైభవలక్ష్మి అంటే పూర్ణ శక్తి స్వరూపిణిగా అందరూ గ్రహించాలి. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని చేసుకొని భక్తి శ్రద్ధలతో మీ బాధలు మీ కోరికలు అన్నీ తీర్చుకోండి. ప్లీజ్ మన channel first time please like, share, subscribe Kavya Telugu creations.